ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బాలీవుడ్ బ్యూటీ భూమి పెడ్నేకర్ తన లైఫ్లో ఫేస్ చేసిన టఫ్ సిచ్యువేషన్స్ గురించి రివీల్ చేశారు. ఒక ప్రాజెక్ట్ తన కెరీర్తో పాటు పర్సనల్ లైఫ్ మీద ఎంతగా ఎఫెక్ట్ చేసిందో గుర్తు చేశారు. ఇంతకీ భూమిని అంతగా ఇబ్బంది పెట్టిన ఆ ప్రాజెక్ట్ ఏంటి? ఆ ప్రెషర్ నుండి ఆమె ఎలా బయటపడ్డారు?
లేడీ ఓరియంటెడ్ కాన్సెప్ట్తో తెరకెక్కిన దల్దాల్ సిరీస్లో నటించిన భూమి పెడ్నేకర్ ఆ ప్రాజెక్ట్ ప్రమోషన్స్లో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ముఖ్యంగా గతేడాది లాంగ్ బ్రేక్ తీసుకోవడానికి కారణమేంటన్నది రివీల్ చేశారు. లాస్ట్ ఇయర్ the Royals అనే వెబ్ సిరీస్లో నటించారు భూమి. రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ సిరీస్ ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయింది. అదే సమయంలో భూమి యాక్టింగ్ మీద కూడా విమర్శలు వినిపించాయి. ఆ విమర్శ భారీ ఆశలు పెట్టుకున్న షో మీద దారుణమైన విమర్శలు రావడంతో తన నటన మీద అనుమానాలు కలిగాయన్నారు భూమి. అందుకే తొమ్మిది నెలల పాటు బ్రేక్ తీసుకుని మానసికంగా మళ్లీ తనని తాను ప్రిపేర్ చేసుకున్న తర్వాతే దల్దాల్లో నటించారని చెప్పారు. బ్రేక్ తీసుకున్న టైంలో షూటింగ్లతో పాటు పార్టీస్, ఈవెంట్స్కి కూడా హాజరు కాలేదని, ఒక దశలో ఇంకా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పొద్దామా అన్న ఆలోచన కూడా వచ్చినట్లుగా గుర్తు చేసుకున్నారు. అయితే దల్దాల్ మళ్లీ తనకు ధైర్యమిచ్చిందని, ఈ షోతో మరొకసారి తనని తాను ప్రూవ్ చేసుకునే ఛాన్స్ వచ్చిందన్నారు భూమి.